Hi, welcome to kanvi vlogs. ఈరోజు వచ్చేసి మేము పావగడ దగ్గర ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. చూడండి, దేవుడైతే దేవుడి అలంకరణ అయితే ఇలా ఉంది. ఈ టెంపుల్ అయితే పావగడ దగ్గర ఉంది. ఇదైతే చాలా పురాతనమైన టెంపుల్ అండ్ ఓల్డ్ టెంపుల్. ఇక్కడ ఎక్కువ రష్ కూడా ఉండదు. మేము వెళ్ళేసరికి అక్కడ క్లోజ్ చేసింది. మేమైతే బయట ప్రదక్షిణలు చేస్తున్నాము. నాగులకట్ట దగ్గర ప్రదక్షిణలు చేస్తున్నాము. అప్పుడైతే నాకు వచ్చేసి ఒక చిన్న క్యాట్ కనిపించింది. నాకు అసలు నచ్చేసింది అది. చూపిస్తాను ఆ క్యాట్ని, ఇప్పుడు తీసుకుంటాను, నెక్స్ట్ రౌండ్లో తీసుకుంటాను ఆ క్యాట్ని. ఇదైతే టెంపుల్ అవుట్ సైడ్. నాకు అయితే క్యాట్ కనిపించింది అక్కడ. చూడండి, ఇప్పుడు తీసుకుంటాను దాన్ని. నాగలికట్ట లోపలికి పడుకుంది అది వచ్చేసి. చూడండి, పాపం చిన్న క్యాట్ బోర్న్ అనుకుంటా. అసలు మియావ్ మియావ్ అని అరుస్తుంది. నేనైతే తీసుకొని దాన్ని కూడా ఒక ప్రదక్షిణ చేసేసాను. తర్వాత ఇక్కడికి ఆవులు కూడా వస్తున్నాయి ప్రదక్షిణలు చేయడానికి. చూడండి ఎంత బాగుందో. ఇదైతే మర్రి చెట్టు లాగుంది సేమ్. ఇంతమంది నాగులకట్ట నాలుగు.